తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు మహేష్ బాబు ప్రయోగాత్మక సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. మహేష్ నుంచి ఒక సినిమా వస్తోందంటే ఈసారి ఎలాంటి కాన్సెప్ట్తో రాబోతున్నాడో, ఎలాంటి అనుభూతి ఇవ్వబోతున్నాడో అని చర్చించుకునేవారు. ఎప్పుడెప్పుడు మహేష్ బాబు సినిమాలు రిలీజ్ అవుతాయా అని అన్ని వర్గాల ప్రేక్షకులు 1000 కళ్లతో ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు అందుకు పూర్తి భిన్నంగా పరిస్థితులు ఉన్నాయి. ఏ ముహూర్తాన శ్రీమంతుడు సినిమా చేశాడో తెలీదు, కానీ అప్పటి నుంచి ఒకే రకమైన సినిమాలు చేస్తూ ఆడియన్స్ని భయపెడుతున్నాడు. ఈసారి మళ్ళీ ఏ మెసేజ్ ఇస్తాడోనని అందరూ ఆందోళన చెందే పరిస్థితి నెలకొంది. ఒకవైపు స్టార్ హీరోలందరూ డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు చేస్తుంటే ఈ మహేష్ బాబు మాత్రం రొటీన్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలతో నిరాశపరుస్తున్నాడు. అందుకే ఇతర హీరోల తరహాలోనే మహేష్ బాబు రూట్ మార్చాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో మహేష్ బాబు డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో చేతులు కలిపి guntur kaaram సినిమా చేస్తున్నాడు. రీసెంట్గానే ఇందుకు సంబంధించిన ఒక గ్లింప్స్ కూడా రిలీజ్ అయ్యింది. లుక్ పరంగా ఇందులో వింటేజ్ మహేష్ బాబు గుర్తొచ్చాడు, కానీ ఓవరాల్ గ్లింప్స్పై మాత్రం మిక్స్డ్ టాక్ వచ్చింది. జీప్ పేలిపోయేదాకా ఈ గ్లింప్స్ అదిరింది, కానీ ఆ తరువాతే తేడా కొట్టేసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీడీ తాగుతూ మహేష్ నడుచుకుంటూ వచ్చే సీక్వెన్స్ సర్కారు వారి పాట సినిమానే తలపిస్తోందని అందరూ అంటున్నారు. మహేష్ లుక్, నడక, స్వాగ్, బ్యాక్గ్రౌండ్ మొత్తం సర్కారు వారి పాట సినిమానే గుర్తు చేసిందే తప్ప అక్కడ ప్రత్యేకత ఏమీ లేదని చెప్తున్నారు. ఇంకేముంది, దీన్నే అడ్డం పెట్టుకొని ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ట్రోల్ చేయడం మొదలు పెట్టేశారు. కొత్తదనం ఏమీ లేదని, ఈసారి కూడా మహేష్ తప్పకుండా ఏదో ఒక మెసేజ్తో ప్రేక్షకులను టార్చర్ పెడతాడంటూ సెటైర్లు వేస్తున్నారు. గురూజీ తన రొటీన్ స్టైల్లోనే ఈ సినిమాని ప్రజెంట్ చేసి మహేష్ ఫ్యాన్స్ సెంటిమెంట్తో ఆడుకుంటాడంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. ఇదే సమయంలో ఈ మాస్ స్ట్రైక్కి తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కాపీ కొట్టాడంటూ నెటిజన్లు చెప్తున్నారు. విజయ్ సేతుపతి, నయనతార, సమంత కలిసి నటించిన కాతువాకుల రెండు కాదల్ సినిమాలోని డిప్పం డిప్పం పాటలో ట్యూన్ని కాపీ కొట్టేసి ఈ గ్లింప్స్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడని కంపేర్ చేస్తున్నారు. సో ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కూడా ఆడియన్స్ మన మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో ఓ ఆట ఆడేసుకుంటున్నారు. ఎన్నో అంచనాలు పెట్టుకున్న ఈ guntur kaaram సినిమాకి కూడా కాపీ కొడతావా, సొంతంగా మంచి బ్యాక్గ్రౌండ్ అందించలేవా అంటూ తమన్పై ఎగబడుతున్నారు. ఇదన్నమాట సంగతి. టోటల్గా ఎంజాయ్ చేద్దామని మహేష్ ఫ్యాన్స్ అనుకున్న ప్రతిసారి ఇలాంటి ట్రోలింగ్స్తో నిరాశ నిస్పృహలకు గురవ్వాల్సి వస్తోంది. ఒక్క గ్లింప్స్కే ఇన్ని కామెంట్లు వస్తున్నాయంటే మరి సినిమా ఎలా ఉంటుందా అని ఇప్పటి నుంచే ఫ్యాన్స్లో భయం మొదలైంది.
అయిపోయి.